అందరికీ నమస్కారం అండి. ఏ ఆలయానికి వెళ్ళినా తప్పకుండా దేవాలయంలో ఉన్న గంటను 3 సార్లు ఖచ్చితంగా కొడతారు. అసలు దేవాలయంలో ఉన్న గంటను 3 సార్లు ఎందుకు కొడతారో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో ఉన్న గంటను అసలు ఎందుకు కొట్టాలంటే, మన మనసులో ఎన్నో గందరగోళాలు, ఆలోచనలు, సమస్యలతో గుడికి వెళ్ళటం జరుగుతుంది. అవన్నీ మర్చిపోయి మానసిక ప్రశాంతత కలగటం కోసము దేవుడి యందు మనసు లగ్నం చేయటానికి గంటను మ్రోగించటం జరుగుతుంది. గంటలో నుంచి వచ్చే ఓంకారనాదము మన చెవుల నుండి వెళ్ళి మన శరీరంలోని శబ్ద తరంగాలకు సంధానం ఏర్పడి మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనం దేవాలయానికి వెళ్ళి దేవుడికి ఏ కోరిక కోరుకుంటామో అది తప్పకుండా స్వామివారు విని నెరవేరుస్తాడని ప్రజలు నమ్ముతుంటారు. ప్రసాదం సమర్పించినప్పుడు, దేవుడికి హారతిచ్చినప్పుడు గంటను తప్పకుండా మోగించాలి అని శాస్త్రంలో చెప్పబడింది. హిందూ పూజా విధానంలో ప్రతి ఘట్టం వెనుక చాలా ఆంతర్యాలు దాగి ఉన్నాయి. గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ 3 సార్లే ఎందుకు గంట కొట్టాలనే దాని వెనుక కూడా ఖచ్చితమైన ఆంతర్యం ఉంది. ఆలయంలో దేవుడి ముందు ఒక్కసారి గంటను మోగించినట్లయితే అది మరణానికి సంకేతమని పురాణాల్లో చెప్పబడింది. కుటుంబం సుఖశాంతుల కోసము మనం గుడికి వెళ్తాం కాబట్టి ఎవ్వరూ కూడా దేవుడి ముందు ఒక్కసారి గంట మోగించకూడదు. దేవాలయంలో దేవుడి ముందు 2 సార్లు గంట మోగించి వదిలేస్తే అది రోగాలతో పీడింపబడతామని సూచించినట్లు. అందువలన దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎవరు 2 సార్లు గంట మోగించకూడదు. దేవుడి ముందు 3 సార్లు గంట మోగించినట్లయితే శరీరానికి మనసుకి సుఖశాంతులు కలుగుతాయి. ఈ విధానాన్ని దేవాలయ గంటనాద లక్షణంగా శాస్త్రంలో చెప్పబడింది. కనుక దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడి ముందు మనసు లగ్నం చేయటానికి పండ్లు ప్రసాదాలు సమర్పించినప్పుడు 3 సార్లు గంట మోగించటం మంచిదని పురాణాల్లో చెప్పబడింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.